అందరికీ నమస్కారము. నెల్లూరు జిల్లాలో ఈ డెల్టా ప్రాంతంలో చాలామంది రైతులు ఖరీఫ్ రబీలో కూడా వరి సాగు చేస్తుంటారు. కాబట్టి అటువంటి వరి పొలాల్లో ఈ నారు నాటిన తర్వాత పొలాల్లో ఈ ఈ యొక్క పైరు అనేది చనిపోవడం, అంటే పిలకలు పెట్టే దశలోను, దుబ్బు కట్టే దశలోను, చిరుపట్ట దశలోను, అదేవిధంగా పంట కోత సమయంలో అంటే పాలు పోసుకునే దశలోను, పంట ఇంకొక పది రోజుల్లో పదహైదు రోజులు కోస్తామనంగా అటువంటి సమయంలో కూడా పైరు చనిపోతూ ఉంది. అంటే దీనికి కారణము అనేక కారణాలు మనకు ఇప్పుడు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇది ఇది కాండం కుళ్ళు తెగుల వల్ల చనిపోవచ్చు, లేక వేరు కుళ్ళు తెగుల వల్ల చనిపోవచ్చు, లేకపోతే ఈ సాల్ట్ భూమిలో ఉన్న సాల్ట్ ఏదైతే లవణాలు ఉంటాయో అవన్నీ కూడా భూమిని ఆరబెట్టినప్పుడు పైకి వచ్చినప్పుడు అవన్నీ కూడా దానివల్ల కూడా పైరు చనిపోయేదానికి అవకాశం ఉంది. ఇవే కాకుండా సల్ఫర్ కలిగిన ఈ రసాయనిక ఎరువులు వాడడం వల్ల కూడా సల్ఫైడ్ ఇంజురీ వంటి విష ప్రభావం వల్ల కూడా ఇవన్నీ కూడా చనిపోయేదానికి ఈ పైరు అంతా చనిపోయేదానికి కూడా అవకాశం ఉంది. వల్ల రైతులు చాలా వరకు దిగుబడులు తగ్గిపోయి చాలా నష్టపోతున్నారు. కాబట్టి దీన్ని ఏ విధంగా ముందు జాగ్రత్తలు పాటించినట్లయితే నివారించుకోవచ్చు అనేది మనం ఇప్పుడు చూసినట్లయితే కాండం కుళ్ళు కానీ లేకపోతే ఈ లవణాలు కానీ ఈ ఇట్లాంటి వాటిని నివారించుకునే దానికోసము మనం ఇప్పుడు జాగ్రత్తలు చూస్తాం. ముఖ్యంగా మనకు ఈ కాండం కుళ్ళు కానీ ఇతర రకాల వేరుకుళ్ళు కానీ తెగుళ్ళు కానీ నివారించుకునే దానికి ట్రైకోడర్మా విరిడి అనే ఒక మందును రెండు కేజీలు తీసుకొని దాంతో పాటు ఎనిమిది కిలోల వేపపిండిని తీసుకొని తర్వాత తొంభై కిలోల ఈ పశువుల ఎరువును కూడా మాగిన పశువుల ఎరువును తీసుకొని వీటాన్ని వీటి మూడింటిని కూడా కలిపి ఒక వారం రోజుల నుంచి తర్వాత వాటిని పొలమంతా కూడా దాన్ని ఆ ఎరువును చల్లుకున్నట్లయితే ఈ వేరుకుళ్ళు అనేది కూడా నివారించుకునే దానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. తర్వాత ఇంకా ఈ లవణాలు అటువంటి ఉన్నప్పుడు ఈ పచ్చరొట్ట విత్తనాలు కూడా పొలాల్లో చల్లుకుని అవి పూత దశలో దమ్ము చేసుకుని చేసుకుంటే కూడా దాన్ని కూడా ఈ యొక్క లవణ శాతం తగ్గించుకోవచ్చు. ఇంకా కూడా ఈ యొక్క నీరు పెట్టి కూడా ఈ పొలాలకి మంచినీరు ఎప్పుడైతే ఇలాంటి ప్రభావం ఏర్పడుతుంటుందో, పైరు ఎండు మొక్క దశకు వస్తుందో అటువంటిప్పుడు కూడా ఈ యొక్క పైరుకి మంచినీరు రెండు మూడు సార్లు పెట్టి తీసివేయడం కూడా తీసివేయడం వల్ల దీన్ని నివారించుకోవచ్చు. ఇదే కాకుండా మనకు ఈ సల్ఫైడ్ ఇంజురీ అంటే సల్ఫైడ్ ఇంజురీ అంటే అది అన్ని దశల్లో కూడా వస్తుంది. పైరు కోత దశలో మరి ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వస్తూ ఉంది. కాబట్టి దీన్ని ఏ విధంగా నివారించుకోవాలనేది మనం ఇప్పుడు చూసినట్లయితే ముఖ్యంగా ఈ సల్ఫర్ అనేది ఎక్కువ అవడం వల్ల భూమిలో సల్ఫైడ్ ఇంజురీ వస్తుంది. అంటే వేరంతా కూడా నల్లగా మారిపోయి కుళ్ళిపోయి దానికి గాలి సోకపోవడం వల్ల ఆ పైరంతా కూడా చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి ముందు జాగ్రత్త చర్యలుగా రసాయనిక ఎరువులు మనం ఈ దమ్ములో వేసే రసాయనిక ఎరువుల్లో కొన్ని నిబంధనలు పాటించాలి, జాగ్రత్తలు పాటించాలి. ఏవైతే కాంప్లెక్స్ ఎరువులు ఈ సల్ఫర్ను కలిగి ఉంటాయో అటువంటి ఎరువులు మనము ఈ దమ్ములో కానీ అడుగులో కానీ వేయకూడదు. అవి ఏమనగా మనకు ముఖ్యంగా చూసినట్లయితే ఈ ఇరవైకి ఇరవై సున్నా పదమూడు అంటే పదమూడు అంటే సల్ఫర్ అన్నమాట. అదేవిధంగా పదహారు ఇరవై సున్నా పదమూడు, అదేవిధంగా మూడు పదహైదులు సున్నా తొమ్మిది కూడా ఉంది. ఇలాంటి ఎరువులు కూడా మనం వాడకూడదు. తర్వాత జనరల్గా రైతులు ఏం చేస్తుంటారంటే ఈ పొట్ట దశలో కానీ చిరుపొట్ట దశలో అమ్మోనియం సల్ఫేట్ వాడుతూ ఉంటారు. కాబట్టి దానిలో ఇరవై మూడు శాతము ఈ సల్ఫర్ ఉంది కాబట్టి అటువంటి కూడా వాడకూడదు, ఆ ఎరువును కూడా వాడకూడదు. కాబట్టి ఇదే కాకుండా పొటాషికి సంబంధించిన ఎరువులు మనం వాడేటప్పుడు కూడా సల్ఫేట్ ఆఫ్ పొటాష్ వాడకూడదు. ఈ అటువంటి వాడితే కూడా ఈ యొక్క సల్ఫేట్ ఇంజూరీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ఇంకోటి మరి ముఖ్యమైనది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, దీంట్లో కూడా సల్ఫర్ ఉంటుంది కాబట్టి దీన్ని కూడా వాడకూడదు. తర్వాత ఎలాంటి ఎరువులు మనం వాడాలని మనం చూసినట్లయితే డిఏపి వాడుకోవచ్చు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కూడా వాడుకునే దానికి అవకాశం ఉంటుంది. తర్వాత పదికి ఇరవై ఆరు ఇరవై ఆరు ఇలాంటి ఎరువులు కూడా వాడుకోవచ్చు. తర్వాత తర్వాత మురేట్ ఆఫ్ పొటాష్ అనేది కూడా వాడుకోవచ్చు. కాబట్టి ఇలాంటి ఎరువులు మనం వాడుకున్నట్లయితే దమ్ములో మనకు రాబోయే కాలంలో పంట కాలంలో ఈ సల్ఫైడ్ ఇంజూరీ అనేది రాకుండా కూడా నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు పాటించినట్లయితే అన్ని దశల్లో కూడా ఈ యొక్క వేరుకుళ్ళు కానీ సల్ఫైడ్ ఇంజూరీ కానీ ఇలాంటి మరి నష్టాలు అంటే జరగకుండా పంటలకి నివారించుకోవచ్చు. మంచి దిగుబడులు కూడా రైతులు సాధించేదానికి అవకాశం ఉంటుంది.